ఈ నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట స్థిరపడుతుంది. డబ్బుకు లోటుండదు. చాణక్యుడు గొప్ప రాజనీజ్ఞుడు, ఎందరో మహా చక్రవర్తులకు గురువు, 20వ శతాబ్దాన్ని ప్రభావితం చేసిన తత్వవేత్త. ఆయన జ్ఞాన సంపద ముందు ఎవరైనా దిగదుడుపే అనే నానుడి శతాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. జీవితాన్ని సన్మార్గంలో నడిపించుకునేందుకు, భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకునేందుకు మానవాళికి ఎన్నో బోధనలు చేశారు. ఆయన సూచనలను పాటిస్తే ఎవరైనా ప్రశాంత జీవనం గడపగలరు. ఎలాంటి అవరోధాలనైనా సునాయాసంగా ఎదుర్కొనవచ్చు. విజయ తీరాలు చేరుకోవచ్చు. సిరి సంపదలను ఆకర్షించవచ్చు. అయితే కొన్ని నియమాలు పాటించే వారి ఇంటికి లక్ష్మీదేవి కదిలి వస్తుందని Chanakya Niti సూత్రాలు చెబుతున్నాయి. అవేంటంటే, ఆహారాన్ని గౌరవించే వారికి, ఆహారాన్ని గౌరవించని కుటుంబానికి లక్ష్మీదేవి విలువ ఇవ్వదు. ఆహారాన్ని వ్యర్థం చేసే వారి ఇంటికి ఆమె నడిచి రాదు. ఆహారాన్ని దేవుడిగా భావించి దానిని గౌరవించే కుటుంబానికి ఆమె అనుగ్రహం ఉంటుంది. వారికి ఇంటికి సిరి సంపదలు తరలివచ్చేలా చేస్తుంది. ఆ కుటుంబాలకు ఆర్థిక ఇబ్బందులు రావు. అజ్ఞానులను పట్టించుకోకపోవడం, అజ్ఞానులు, మూర్ఖులను పట్టించుకోని కుటుంబాలకు లక్ష్మీదేవి కదలివస్తుంది. జ్ఞాన సంపన్నులు, సద్గురువులను గౌరవించే కుటుంబాలకు అమ్మవారి కటాక్షం ఉంటుంది. వారికి సంపదకు ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. ఐష్టైశ్వర్యాలతో ఆశీర్వదిస్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటేనే, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉన్న ఇంటికి లక్ష్మీదేవి వచ్చేందుకు ఇష్టపడుతుంది. దంపతులు నిత్యం గొడవపడే ఇంట ఉండేందుకు ఆమె ఇష్టపడదు. భార్యాభర్తలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలున్న ఇంటిపైనే వరాల జల్లు కురిపిస్తుంది. వివాదం, విభేదాల జోలికి వెళ్ళొద్దు. వివాదాల్లో తలదూర్చి వాటిలో తలమునక్లయ్యేవారు, విభేదాలకు తెరలేపి వాటిలో స్వార్థాన్ని ప్రోత్సహించేవారు, విద్వేషాలను రెచ్చగొట్టి రాక్షస ఆనందం పొందేవారికి లక్ష్మీ కటాక్షం ఉండదు. వాటన్నింటికీ దూరంగా ఉండే కుటుంబాలకు అభయహస్తం ఇస్తుంది. సిరి సంపదల వరం ఇస్తుంది. నిత్యం గొడవలు, చిరాకులు, కోపతాపాలు ఉండే ఇల్లంటే అమ్మవారికి ఇష్టం ఉండదు. అలాంటి వారు వేల్పుగా కొలిచి దండాలు పెట్టినా తల్లి ఆశీర్వాదం లభించదు. తప్పుడు మార్గంలో వెళ్ళొద్దు. తప్పుడు మార్గం పట్టి అక్రమంగా డబ్బు సంపాదించే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అలా సంపాదిస్తే ఎలా వచ్చిన డబ్బు అలాగే వెళ్ళిపోతుంది. శ్రమించి సంపాదించిందే ఎప్పటికీ నిలుస్తుంది. అందుకే ఎలాంటి తప్పు చేయకుండా ఉండేందుకే ప్రాధాన్యం ఇవ్వాలి. వీలైతే లేని వారికి సాయం చేయాలి. మనకు గతంలో సాయం చేసిన వారి పట్ల విధేయతతో ఉండాలి. వారికి సముచిత గౌరవం ఇవ్వాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.